నమస్తే స్వామి.
శుభాశీస్సులండి.
స్వామి, ఈ జూలై మాసంలో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? సో లాస్ట్ మంత్ చూసుకుంటే చాలా కష్టాలు ఎదురయ్యాయి మాకు, చాలా చిక్కుల్లో ఉన్నాం మేము అంటున్నారు.
అవును. అవును.
అట్లీస్ట్ ఈ జూలై మాసమైనా మాకు కొంచెం బాగుంటుందా లేదా ఒకసారి అడగండి అంటున్నారు చాలా మంది.
అవునండి. మంచి విషయం అడిగారు.
ఉమ్.
అయితే మనం చెప్పుకుంటున్నటువంటి ఈ ఆషాఢ మాసం జూలై నెలలో ఈ యొక్క కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలు.
ఉమ్.
మిశ్రమ ఫలితాలు అంటే కొన్ని పనులు నెరవేరుతాయి, కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోతాయి.
ఉమ్హు. ఉమ్. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ వాళ్ళకి.
అవును. అవును.
ఉమ్హు.
అంటే కొన్ని పనులు అంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ వ్యక్తిగత జీవి జాతక ప్రకారంగా చూసుకుంటే ఎక్కువ శాతంగా
ఉమ్. ఉమ్.
అనుకున్న పనులు జరిగే అవకాశం ఉంది.
ఉమ్హు.
ఓవరాల్గా రాశి ప్రకారంగా చూసుకుంటేనేమో మధ్యలోనే అంటే మనము తలపెట్టిన పని మధ్యలోనే ఆగిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఉమ్. ఉమ్హు.
అందుకనేసి మనము ఏదైనా సరే చెయ్యాలా చేయకూడదా అనేది
అంటే ఇల్లు కట్టుకునే కార్యక్రమాలు, లేదంటే కొత్తగా బిజినెస్ పెట్టుకునే వాళ్ళు, సో ఇలాంటివి ఏమైనా స్టార్ట్ చేస్తే మధ్యలోనే ఆగిపోతాయి అంటారా?
ఆగిపోయే అవకాశం ఉంది.
ఉమ్హు.
మీరు అన్నట్టుగా
కోర్టు సమస్యలతో కూడా చాలా మంది బాధపడుతున్నారు. సో అలాంటివి కూడా ఇంకా కొనసాగే ఛాన్సెస్ ఉంటాయా గురుగారు?
అవును, ఎక్కువగానే ఉన్నాయి.
ఉమ్హు.
అవి పోక పోను ఇంకా కొత్త సమస్యలు వచ్చే అవకాశం కూడా కనపడుతుంది.
అమ్మో, ఉన్న సమస్యలే తప్పు తట్టుకోలేకపోతున్నట్టు మళ్ళీ కొత్త సమస్యల స్వామి?
అవును, కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
అందరికీ కాదులేండి, కొంతమందికి.
ఉమ్. ఉమ్హు.
దాన్ని చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా దాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్. ఉమ్హు. అంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి ఇట్లా ఆగిపోయిన వాళ్ళకి ఇలాంటివి వర్తిస్తాయి. ఉమ్హు.
రెండోది, ఏదైనా సరే చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఈ నెలలో చేయకపోవడం మంచిది.
ఉమ్. ఉమ్హు.
తర్వాత చేసుకోవచ్చు, వచ్చే నెల చేసుకోవచ్చు.
వచ్చే నెల పర్వాలేదా? ఉమ్హు.
ఈ మాసంలో పనికిరాదు.
ఆహా.
తర్వాత పెళ్లి చూపులు లాంటివి ప్రయత్నాలు చేయకపోవడం మంచిది.
ఉమ్హు.
ఒకవేళ చేసి ఉన్నా
ఉమ్.
లేదా మధ్యలో అవి కూడా ఆగిపోయే అవకాశం ఉంది.
ఉమ్హు.
అంటే ఎంగేజ్మెంట్ జరిగినా కూడా మధ్యలోనే పెళ్లి కాకుండానే ఆగిపోయే అవకాశాలు కనపడుతున్నాయి.
ఉమ్హు.
కొన్ని కొన్ని మనస్పర్ధలు ఏర్పడే అవకాశము ఉంది.
ఉమ్హు.
అంతేకాకుండా కొత్త పరిచయాలను నమ్మవద్దు, మోసపోయే అవకాశం ఉంది, వాళ్ళ వల్ల నష్టపోయే అవకాశము ఉంది.
ఉమ్హు. ఉమ్హు.
ఏదైనా వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ పనికిరాదు, కలిసి రాదు.
మరి విద్యార్థులు గురుగారు?
విద్యార్థులకు వచ్చేసి కష్టే బలి, కష్టే
ఉమ్హు. సో ఎంత కష్టపడి ఎగ్జామ్స్ చదువుకొని రాస్తే అంత మంచి మార్కులు, లేదంటే ఫెయిల్ అంటారు.
ఫలితం ఉంటుంది. అంతే, వాస్తవమే.
మరి రైతులు గురుగారు?
రైతుల విషయానికి వచ్చేటప్పటికి కూడాను పాపం వీళ్ళకు కూడా వాళ్ళ కష్టానికి కాను ఫలితం దక్కే అవకాశం కనపడడం లేదు.
ఉమ్. ఉమ్.
అంటే కష్టే ఫలి అన్నా బాగుండేది.
పడితే వర్షాలు పడుతున్నా, లేదంటే ఎండ ఎక్కువ కాస్తుంది.
అవును, రైతులకు కూడా నష్టాలు అధికంగా సంభవించే అవకాశం ఉంది.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్. ఉమ్. ఉమ్హు.
అందుకనేసి ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు ప్రతి విషయాల్లో కూడా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది.
ఉమ్. ఉమ్హు.
ఆచితూచి ఆలోచించి అడుగు వేయడం మంచిది.
ఉమ్హు.
ఏదైనా ఒక పని చేసేటప్పుడు అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళని అడిగి తెలుసుకొని ఈ వ్యాపారం చేయొచ్చా చేయకూడదా, చేస్తే ఏమిటి అనేది తెలుసుకొని దాన్ని మనం ప్రారంభం చేసుకోవడం మంచిది.
ఉమ్.
ఏది ఏమైనా కూడా అడిగినా అడగకపోయినా ఇంపార్టెంట్ పనులు ఈ మాసంలో చేయకపోవడమే చాలా మంచిది.
మన సినీ వర్గాలు
సినీ వర్గాల వాళ్ళకి కూడాను నష్టాలు కలిగే అవకాశం ఉంది, నష్టాలే కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదన్నా ఉన్నా కూడా ఈ మాసం కాకుండా తర్వాత ఏదైనా ప్రయత్నం చేసుకోవడం మంచిది.
ఆహా.
అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఈ మాసంలో వెళ్ళకపోవడం మంచిది. ప్రయత్నాలు చేసినా కూడా మళ్ళీ అది రిజెక్ట్ అయిపోయే అవకాశాలే ఉన్నాయి.
ఆహా.
అంటే ఈ నెలలో ప్రయత్నం చేసినా కూడా అవి రిజెక్టెడ్ అయిపోయే అవకాశం అధికంగా కనపడుతుంది. అందుకనేసి ప్రశాంతంగా ఆది నిదానం అన్నట్టుగా కొంచెం ఓర్పుతోటి నిదానంగా అయినా ప్రయత్నం చేయండి, తొందరపడాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే మనం చేసిన పని మనకు కలిసి రావాలి అంటే మనము బాగున్న రోజుల్లోనే మనం ప్రయత్నం చేసుకుంటే అది సక్సెస్ అవుతాం. ఎందుకంటే ఇది జీవితానికి సంబంధించిన విషయాలు కాబట్టి నష్టపోకూడదు.
అవును స్వామి,
లాభపడకపోయినా పర్వాలేదు కానీ నష్టపోకూడదు ప్రతి విషయాల్లో కూడా.
ఇప్పుడు పైలట్స్ ఉన్నారు స్వామి, సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
అవును
ఆ విద్యుత్కి సంబంధించి కూడా కొంతమంది ఉంటారు, ఎలక్ట్రీషియన్స్ రంగాన్ని వాళ్ళు ఉంటారు.
అవును
సో అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుంది స్వామి?
ఇవ వీళ్ళందరికీ కూడా అధికంగా నష్టం కలిగే అవకాశం ఉంది. అధికమైన నష్టాలు, ప్రమాదాలు, ప్రాణ నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంది.
నష్టం, పోయిన మాసంలో చూసుకుంటే స్వామి రెండు వందల యాభై మంది చనిపోయారు ఏరోప్లేన్లో, అలా దా జరిగింది.
అవును అవును అవును. ఇదే కాకుండా మనకు మన చైనాలో కూడా చాలామంది ప్రాణ నష్టం జరిగింది కదా, అధిక వర్ష వర్షపాతం వల్ల.
అవును స్వామి. అవును స్వామి.
సునామీ రాలేదనుకుంటాను, కాకపోతే అధిక వర్షపాతం వల్ల దాదాపు వందల సంఖ్యలో వేల సంఖ్యలో చెప్తున్నారు.
అవును స్వామి.
ఇట్లా ఇటువంటి నష్టాలు అనేది అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి విషయాల్లో కూడా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు, ఉండడం మంచిది.
దూరంగా ఉండాలి అలాంటి వాళ్ళకి. హాయ్ బాయ్ అంటే సరిపోద్ది అంటారా?
అంతే అంతే. తర్వాత వచ్చేసి ఈ భాద్రపద మాసంలో ముఖ్యమైన పనులు చేయకూడదు. భాద్రపద మాసము అంటే సెప్టెంబర్ నెల.
సెప్టెంబర్.
ఆ నెలలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఇంపార్టెంట్ పనులు అంటే ఇల్లు కొనడాలు కానీ, లేదంటే ఆపరేషన్ చేయించుకోవడాలు కానీ,
ఆపరేషన్స్ చేయించుకోవడాలు, పెట్టుబడులు తీసుకుంటూ ఉంటారు చాలా మంది పెడుతూ.
కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ, కాంట్రాక్ట్ తీసుకోవడం కానీ, ఇటువంటివన్నీ కూడా పనికిరావు.
ఆహా.
అలాగే అదే కాకుండా అంటే ఈ ఒక్క సంవత్సరమే అని కాదు, ప్రతి సంవత్సరం కూడా కన్యా రాశి వారికి భాద్రపద మాసం అనేది ఘాతు మాసం కాబట్టి ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా సరే ఇంపార్టెంట్ పనులు చేయకూడదు.
మరి ఈ రాశి వారు కొంచెం హ్యాపీగా ఉండాలి. సో ఇలాంటి చికాకులు సమస్యలు ఏం లేకుండా ఇంటి పరంగా భార్యాభర్తలు కూడా పెళ్ళైన వాళ్ళు జంటలు బాగుండాలన్నా, విద్యార్థులు, సినీ రంగాలు, సో వీళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, ఎలాంటి ప్రమాదాలు లేకుండా సాఫీగా జరగాలి జీవితం అన్న వాళ్ళకి సో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
చాలా మంచి విషయం అడిగారు. ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు వచ్చేసి వీలైనంత వరకు గణపతికి పెసర్లు బెల్లము కలిపి ఉం ఉండలు చేసి, అదే మనం ఉండ్రాళ్ళు అంటారు కదా, అలా ఉండలు చేసి మా అంటే ఇంపార్టెంట్గా చెప్పాలి అంటే ఈ బెల్లము, నెయ్యి, పెసరపప్పు, పెసలు వాటిని రుబ్బి ఉండలు చేసి పూర్ణంలాగా చేసి ఆ ఉండ్రాళ్ళని డైరెక్ట్ అవి పూర్ణ ఉండ్రాళ్ళతోటి మనము మన కోరికను బట్టి మన అంటే మనం వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, ఒక పెద్ద వ్యాపారం చేయబోతున్నాం అనుకోండి, అటువంటి వ్యాపారం చేసే వాళ్ళు ఏంటంటే తొమ్మిది ఉండ్రాళ్ళు చేసి పెట్టాలి.
ఉండ్రాలు అవును స్వామి. తొమ్మిది చేయాలి.
తొమ్మిది చేయాలి. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం అధిక అధికంగా లాభార్జన పొందడానికి, అధిక ధనార్జన పొందడానికి, ఆ వ్యాపారంలో కూడా ఎటువంటి ఆటంకాలు నష్టాలు లేకుండా వాళ్ళు స్థిరపడడానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే విద్యార్థులు చదువుకునేటువంటి పిల్లలు అనుకోండి, వీళ్ళైతే మూడు ఉండ్రాళ్ళు చేసి పెడితే చక్కగా వీళ్ళకు సరిపోతుంది.
ఆహా.
విద్య, మంచి విద్య చక్కగా స్థిరపడతారు. అలాగే ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఉన్నారు కదా, లేదంటే వ్యాపారం చేస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఏంటంటే వ్యాపారం కాదు కానీ ఉద్యోగస్తులు వీళ్ళకు ఒక ఐదు ఉండ్రాళ్ళు చేసి పెట్టారనుకోండి, వాళ్ళు ఆ విద్యలో వాళ్ళు చేసే ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది.
అవును స్వామి.
రెండోది, లేదంటే ఆ ఉద్యోగంలో పది మందితో వాళ్లకు సఖ్యత ఏర్పడే అవకాశం ఉంది. అందరితో మంచి పొగడ్తలు, సన్మానాలు, ఇటువంటి సత్కారాలు, అంటే మనిషికి ఆనందాన్ని కలగచేసి
మంచి పేరు ప్రఖ్యాతలు గలగా ఉంటారు ఇలాంటివన్నీ చేసుకుంటే.
ఉంటారు అన్నమాట. చేస్తే బాగుంటుంది పరిస్థితి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో.